హాయ్ అండి, మళ్ళీ మళ్ళీ ఈ వీడియో మీరైతే రెగ్యులర్గా చూసే వీడియోనే. శారీ రిసీవ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should అండి. ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం ఏమైనా ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము యాక్సెప్ట్ చేయలేము. ఇది నేను ఒక్కదాన్నే కాదు, ప్రతి ఒక్క ఆన్లైన్ బిజినెస్ వాళ్ళు ఫాలో అయ్యే రూల్స్ మాత్రం. నమ్మకం లేదా మేడం, అబద్ధం ఎందుకు చెప్తాం, 200కి 300కి అని మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాత్రం ఒక్కటే కాల్, మాకు వచ్చేవి కొన్ని వందల కాల్స్ వస్తాయి. ప్లీజ్ మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. పార్సల్ ఇలా రిసీవ్ అయిన తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ వీడియో తీసి ఇక్కడ నుంచి మీరు కట్ చేసే దగ్గర నుంచి శారీ బయటికి తీసి శారీ కంప్లీట్గా ఓపెన్ చేసి శారీ డ్యామేజ్ చెక్ చేసుకోండి. కంప్లీట్గా బ్లౌజు, పళ్ళు, ప్రతి ఒక్కటి మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వీడియో స్టాప్ చేయండి మేడం. వీడియో కంపల్సరీగా పెడితే మాత్రమే ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ యాక్సెప్ట్ చేస్తాము. ఇన్ కేస్ ఏమైనా కానీ మేము ట్రస్ట్ చేయలేము. ప్లీజ్ మీరు ఎంత మమ్మల్ని ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తారో మేము కూడా అంతే కొంచెం అర్థం చేసుకోండి. ఇంకొకటి మెయిన్గా చెప్తున్నాను, ఆఫ్లైన్స్ వాళ్ళకి అలో ఉంది, నేను చెప్తున్నాను, ఓకే అని చెప్పాను. బట్ ఏంటి అంటే శారీస్ స్క్రీన్ షాట్ అనేది తీసుకొని రండి. తీసుకొని వస్తున్నారు చాలా వరకు 99% అండి, నిజంగా చెప్తున్నాను, 99% ఆఫ్లైన్ వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. Screen shot తీసుకొస్తున్నారు, డైరెక్ట్గా చూపించేసి తీసుకెళ్తున్నారు. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, ఎలాంటి బార్గెనింగ్స్ అయితే లేవు. రీజనబుల్ ప్రైజెస్ అండ్ మార్కెట్లో మీరు టాలీ చేసుకుంటే అంతే రీజనబుల్ ప్రైజెస్ అయితే మీకు వచ్చేస్తాయి. శారీ అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కడో ఒక 1% మాత్రమే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేస్తున్నాను. ఎలాంటి బార్గెనింగ్స్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్.